Sir.
చైర్లు ఉంది సార్. ఆ థియేటర్లో చైర్లు ఉంది సార్.
అమ్మా ఎదరండి అమ్మా, వెనకాల ఉన్న వాళ్ళు ఎదరండి.
ఇటుపక్క రావచ్చు కొంచెం.
హాస్పిటల్ సూపరింటెండెంట్ తాతారావు గారికి, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన నాన్నమూర్తి గారికి, కాశీ గారికి, బాబీ గారికి, ఇంకా జనసేన మిత్రులందరికీ, ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ ఉదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ని ఒకసారి తనిఖీ చేసి, నా కోరిక ఒకటే, ప్రైవేట్ హాస్పిటల్లో ఎలా ట్రీట్మెంట్ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా చేయించాలనేది నా ఉద్దేశం. దానికోసం మనం వచ్చిన తర్వాత చాలా మార్పులు చేసుకుంటూ వచ్చాం. మరి మీ అందరి సహకారంతో ఇవాళ పాత్రికేయ మిత్రులు చెప్పింది వాస్తవమైనప్పుడు ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతున్నాం. పోస్ట్ మార్టం షెడ్ లేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు పోస్ట్ మార్టం షెడ్ కూడా కుక్కలు పీకుతున్న శవాలనే పరిస్థితిలో ఉంది అని చెప్పి చెప్పడంతోనే రెస్పాండ్ అయ్యి ఇవాళ పోస్ట్ మార్టం షెడ్ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా ఎక్స్రే మిషన్ దానికి సంబంధించినటువంటి క్యాసెట్లని, కొత్త క్యాసెట్లు తీసుకుని ఇంకో 2 క్యాసెట్లు తీసుకోవడం జరిగింది. మరి ఆపరేషన్ టేబుల్, లైట్లు, అలాగే స్త్రీలు ప్రసూతికి టేబుల్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఈ హాస్పిటల్ని ఒక జిల్లాలో మొదటి స్థాయిలో నిలబెట్టడానికి నా వంతు కృషి, అలాగే అధికారులతోనూ కూడా అందరినీ కలుపుకుని చేయాలనే ఆలోచనలో పనిచేస్తూ ఉన్నాం. పాత్రికేయ మిత్రులను అందరికీ మీకు చెప్తే మీ దగ్గరికి ఏం లోపాలు వస్తే మనం ఏంటంటే అధికారులతో చేయించాలి తప్ప అలర్ చేసినంత వల్ల ఉపయోగం లేదు. మీరు ఒకసారి నా నోటీసులో కూడా పెట్టండి, తప్పకుండా అది అవనప్పుడు ఖచ్చితంగా మనం ప్రెస్కి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి అవినీతిని బయటపెట్టి వాళ్ళని కూడా ఇక్కడ లేకుండా చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటాను కూడా మీకు చెప్తున్నాను, చేసాం కూడా. కాబట్టి ఇవాళ హాస్పిటల్ బాగా జరుగుతుందా లేదనేది కూడా మీ దగ్గరికి ప్రజలు ఎవరైనా చెప్పినప్పుడు నాకు కూడా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కూడా నేను కోరుతా ఉన్నా. అలాగే నా ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేయమని చెప్పాను. ఎవరైనా పేషెంట్లు ఇబ్బంది పడకూడదు. ప్రైవేట్ హాస్పిటల్లో ఎలాంటి హాస్పిటాలిటీ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా ప్రైవేట్కి దీనికి డాక్టర్లు అందరూ ఒకటే. కానీ ఏంటంటే మనం వ్యత్యాసం ఏంటంటే నిర్లక్ష్యం పేషెంట్లు బట్టి ఉండేది. ఇది అదేం లేకుండా మరి ఇప్పుడు తాతారావు కూడా చెప్పడం తెలిసింది ఆయన కూడా, ఏమంటే మనం గౌరవంగా పేషెంట్లు కూడా చూడాలి. డబ్బు లేని వాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు మన దగ్గరికి వస్తారు, వాళ్ళని ఆదుకోవాలి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే కాదు, ప్రజల నుంచి రావాలనే ఆలోచనతో మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. మీ ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ హాస్పిటల్లో అది లేదు ఇది లేదు అనుకుంటే అన్నీ చేయించే విధానం మేము చేపడతాం. అవసరమైతే డోనర్స్ని కూడా తీసుకుని ఈ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు అరేంజ్ చేస్తాం. ఈ మెడిసిన్స్ కూడా మీకు ప్రాపర్గా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. గవర్నమెంట్ ఇచ్చి మెడిసిన్స్ మీకు ఎంతవరకు అవి పనిచేస్తున్నాయా లేదా, నాది క్వాలిటీ ఉన్నా ఇస్తున్నారా లేదా అనేది కూడా మీరు పేషెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఎందుకంటే అవి లేనప్పుడు అవసరమైతే ఆ మందులు వాడతారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గట్లేదు అంటున్నారు. అవి ఇచ్చి ట్యాబ్లెట్లు మంచి ఇవ్వకపోతే అవి పనిచేయవు, ఆ బ్యాడ్ మీకు కూడా వస్తుంది. కాబట్టి అది కావాలంటే బాబు ఈ మెడిసిన్స్ పనిచేయకపోతే అదే డోసు బయట కొనుక్కోమనంటే లేకపోతే స్పాన్సర్ని అరేంజ్ చేద్దాం.
బయట నుంచి తెప్పిస్తాం. అలాగే.
ఇక్కడ ఎవరన్నా నిజంగా 10 మంది పేషెంట్ ఎవరన్నా వస్తే వాళ్ళకి మందులు కొని పెడదాం.
అలాగే సార్. అలాగే సార్.
అలా ఆ విధంగా మనం కానీ ముందు తీసుకెళ్తే మన ప్రజల పట్ల కూడా మన నమ్మకం ఉంటుంది.
సార్.
మీరంతా సర్జన్స్ ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీరందరూ ఉండి కూడా ఈ పేషెంట్ మందులు పని చేయకపోతే ఆ బ్యాడ్ అంతా మీకు వస్తుంది.
అలాగే సార్.
కాబట్టి ఇచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా మంచి కంపెనీల మెడిసిన్స్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏదో నామక మనం ఏదో వాళ్ళకి ఇచ్చాం, తగ్గితే తగ్గుద్ది, లేకపోతే లేదు, లేకపోతే వాళ్ళ ప్రాణం పోద్దన్న దిశలో ఉండేది వరకు. అలాంటి పరిస్థితి కొనసాగకూడదని నా ఉద్దేశం.
సార్.
మనం ఇచ్చి మెడిసిన్స్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. అమ్మ మీరు మొన్న వచ్చారు, ఈ మెడిసిన్ పనిచేసిందా లేదా, లేకపోతే బయట తెప్పించేవ్వండి, అంతేగాని ఆ మెడిసిన్స్ రిజెక్ట్ చేయండి.
అలాగే సార్. అలాగేనండి. అలాగే సార్. అలాగే సార్.
నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఊరినే ఇవ్వట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్లు పేదల మందుల కోసం ఖర్చు పెడుతూ ఉంది. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మెడిసిన్ పని చేయకపోయినా ఆ మెడిసిన్ని రిజెక్ట్ చేయాలి, ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టించాలి.
అలాగే.
అది ఆ డ్యూటీ మీదే. మీ ఫస్ట్ తాడేపల్లిగూడెం హాస్పిటల్ నుంచి మెడిసిన్ పనిచేయాలని కంప్లైంట్ వస్తే మీరు రికమెండ్ చేసి పంపించండి, తర్వాత దాన్ని ఎలా చేయాలో మనం చేద్దాం.
అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్.
సార్ అది సార్ ఈ ల్యాబ్లో షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ చేస్తుంటే ఇక్కడ హై ఎక్కువగా చూపిస్తుందండి.
ఎందుకంటే
బయటకు వెళ్ళి చెక్ చేసుకుంటే సరి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ తేడా ఉంటుంది సార్.
అంటే ఏం కాదు, ఇది మెకనైజ్డ్, దీంట్లో మనం సస్పెక్ట్ చేయడానికి లేదు. మీ బయటే తప్పు ఉండొచ్చేమో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో అది ఒక 80 టెస్టులో 5 మినిట్స్లో 15 మినిట్స్లో మొత్తం అన్ని టెస్టులు చేసేంత కెపాసిటీ మీకు తెలీదు.
టైంని బట్టి ఉంటుంది సార్. గవర్నమెంట్ 100% కరెక్ట్ ఉంటుంది సార్. అంటే మాది అనలైజర్, టాప్ అనలైజర్
గవర్నమెంట్ హాస్పిటల్ అంటే చాలామంది అది తక్కువగా చూస్తున్నారు.
640
అలా కాకుండా బయట హాస్పిటల్లో కూడా లేనటువంటి ఎక్విప్మెంట్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం జరిగింది.
sir.
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి సహకారంతో అన్ని హాస్పిటల్స్ కూడా నిజంగా కూడా అన్నీ బాగుండాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. మీరు చూడండి ఒకసారి పాత్రికేయ మిత్రులకి ఆ టెక్నికల్గా ఈ బ్లడ్ టెస్ట్ ఎలా చేస్తారు, టెక్నికల్గా మనకి ఏం ప్రాబ్లం ఒకటి ఉంది, టెక్నీషియన్స్ తక్కువ ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉంది.
Sir.
అది కూడా మనం బయట హైర్ చేసి అయినా సరే టెక్నీషియన్ పెట్టమని చెప్పాం. మీకు ఎలాంటి మందులు పనిచేయట్లేదంటే రాయండి, ఏం ఇబ్బంది లేదు, ఏది దాయక్కర్లేదు. మందులు ఇచ్చిన మందులు సరైన కంపెనీ ఇస్తున్నారా లేదనేది కూడా చూసే అవకాశం మనకు ఉంది. పౌరుడుగా, ఎమ్మెల్యేగానే కాదు, ప్రతి పౌరుడికి హక్కు ఉంది. కాబట్టి మనం కట్టే ట్యాక్సులతో, మనం కట్టే పన్నులతో, మన ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చే వీళ్ళతో పని చేయించుకోవాలి. కాబట్టి మెడిసిన్స్ టెస్ట్ చేయండి. ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు తగ్గలేదని అంటే ఖచ్చితంగా డాక్టర్లు అందరూ పిలిచి మళ్ళీ అసలు ఏం జరిగిందని కూడా తెలుసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరి ద్వారా, పాత్రికేయ మిత్రుల ద్వారా ఇది మాత్రం అందరికీ తెలియజేయండి, అంతే. దీనికి మంచి పనికి వాడవలసిన అవసరం ఉంది. చాలా మెడిసిన్స్ ఇస్తున్నారు, ఆ మెడిసిన్స్ తగ్గట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తగ్గట్లేదు అనేది మన బ్యాడ్ ఎవరికి వస్తుంది? ఇక్కడ ఉన్న సర్జన్స్కి, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కి, నర్సులకి అందరికీ వస్తుంది. కానీ టీం అంతా బ్యాడ్ అవుతుంది. కాబట్టి అది రాకుండా చూడవలసిన బాధ్యత ప్రతి సూపరింటెండెంట్గా ఉంది.
Sir.
నేను చెప్తున్నా, ప్రభుత్వం డబ్బుతో కొంటుంది ఈ మందులన్నీ కూడా.
Sir.
ఈ మందులన్నీ కూడా మనం వెరిఫికేషన్ చేయండి, మంచి కంపెనీయే కాదా, పని చేస్తున్నాయి లేదా, టెస్ట్ చేయండి, టెస్ట్ చేసేయండి కావాలంటే.
Sir.
కాబట్టి అవన్నీ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను తాతారావు గారిని కోరుకుంటూ మన నెక్స్ట్.
సార్ మనకి.